హలో ఎవ్రీవన్, మనము జరిగిపోయిన పనులన్నింటి గురించి లేదా జరిగిపోయిన వాటిని గురించి లేదా మనమే ఒక పనిని కంప్లీట్ చేసినప్పుడు దానిని మనం ఏ టెన్స్లో చెప్పాలని చాలా సతమత పడుతూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు గ్రామటికల్ మిస్టేక్స్ కూడా చేస్తూ ఉంటాము. సో అలాంటి గ్రామటికల్ ఎర్రర్స్ లేకుండా ఈరోజు మీకు వచ్చిన 2 టిప్స్ చెప్తాను నేను మీకు, ఓకేనా? సో ఇప్పుడు జరిగిపోయిన యాక్షన్స్ మనం V2లో చెప్తాం, అది అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు జరిగిపోయిన వాటిని నేను ఇంకా జరగని వాటిని గురించి చెప్తాను, ఓకేనా? పాజిటివ్ అండ్ నెగిటివ్ sentences ఈరోజు మనం నేర్చుకుందాం, ఓకే? నేను నిన్న కాలేజ్కి వెళ్ళాను. ఇక్కడ వెళ్ళడాన్ని ఏమంటాము? గో. వెళ్ళడం అనేది గో కదా. వెళ్ళిపోయాను ఆల్రెడీ. వెళ్ళిపోయానంటే ఏమవుతుంది? గో ఏమవుతుంది? వెంట్ అవుతుంది. వెర్బ్ టు ఏమవుతుంది? Went. So I went to the college. Okay, so నేను ఇప్పుడు కాలేజ్కి వెళ్ళలేదు. I did not go to the college. ఓకేనా? నెగిటివ్ ఏం చెప్పాలంటే did not. Did నాట్ని short ఫామ్లో డింట్ అంటాం. I didn't go to college. Okay, ఇంకొక ఎగ్జాంపుల్, లత నిన్న మార్కెట్కి వెళ్ళింది. Latha went to the market. ఓకేనా? గో ఏమైంది ఇక్కడ? వెంట్ అయింది. Latha went to the market. Latha మార్కెట్కి వెళ్ళలేదు. Latha did not go to the market. Okay, so నిన్న రవి నాకు హెల్ప్ చేశాడు. ఓకే, హెల్ప్ చేశాడు. హెల్ప్ అనేది V1 కదా, హెల్ప్ టు అనేది V2. ఇక్కడ ఎవరు హెల్ప్ చేశారు? Ravi. Ravi help to me. Ravi ఎవరు హెల్ప్ చేశాడు? నాకు హెల్ప్ చేశాడు. ఇప్పుడు రవి నాకు హెల్ప్ చేయలేదు. Ravi did not help to me. Ravi నాకు హెల్ప్ చేయలేదు. సో అర్థమైంది కదా, పాజిటివ్ అండ్ నెగిటివ్. నేను మీకోసం ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను, దాన్ని మీరు కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఓకే, నేను లాస్ట్ ఇయర్ హైదరాబాద్కి వెళ్ళాను. ఓకేనా? ఈ ఎగ్జాంపుల్ మీరు కామెంట్ సెక్షన్లో, కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఓకే.